హాయ్ అండి, welcome to Anagha's mom kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చి పాలకూర ఉల్లికారం అండి. ముందుగా మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో పాలకూరని మొత్తం యాడ్ చేయాలండి. ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయాలండి. ఎందుకంటే ఫెర్టిసైడ్స్ వాడతారు కదండి, సో అందు గురించి మనం ఇలా వదిలేయాలి. ఆర్గానిక్గా దొరికితే కనుక మనం తెచ్చుకోవచ్చు, బట్ అప్పుడు కూడా వేసుకోవడం మంచిదని నా అభిప్రాయం. సో ఎవరిష్టం వాళ్ళదండి, ఇలా వేస్తే మంచిదని నా అభిప్రాయం అండి. సో ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఆకుని ఒకసారి మొత్తం తీసండి, మళ్ళీ టూ టైమ్స్ వాష్ చేయాలి. ఎందుకంటే ఒకసారి పూర్తిగా అబ్జర్వ్ చేయండి. ఆకు తీసేసిన తర్వాత వాటర్ చూసారు ఎలా వచ్చాయో. అంటే దీనికి డస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. అంటే ఆకుకూరలు అంటే చాలా అంటే హైట్ తక్కువగా పెరుగుతాయి కదండి, సో మట్టిలోనే ఉంటాయి అవి. అవి చాలా నీట్గా కడగాలండి, ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడగాలండి. సో ఎప్పుడు కూడా ఆకుకూరని కట్ చేసిన తర్వాత కడగకూడదండి, ముందే కడగాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత దీనికి మనకి త్రీ ఆనియన్స్ అవసరం అవుతాయి. వాటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి కొంచెం పెద్ద ముక్కల కింద. ఈలోపు మనం గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో మనం ధనియాలు, జీలకర్ర, పచ్చెనపప్పు హాఫ్ టీ స్పూన్ చొప్పున తీసుకొని ఒక మూడు ఎండుమిర్చి వేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఆనియన్స్ చూపించాను కదండి, సో ఇందాక ఆనియన్స్ మనం కట్ చేసి ఇందులో వేసుకోవాలండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి పూర్తిగా ఫ్రై అవసరం లేదండి, జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. సో ఫ్రై అయిపోయినాయి కదండి, వీటన్నిటిని కూడా మనం కూల్ అవనిద్దామండి. సో కూల్ అయ్యాయి, వీటిని మనం మిక్సింగ్ జార్లో వేసుకొని పేస్ట్లా పట్టుకుందామండి. ఓకే అండి, ఈ విధంగా పేస్ట్ అయిపోయింది కదండి. సో ఇందులో మనం ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అండి. కారం ఇంకా అవసరమైతే కనుక ఇంకా యాడ్ చేసుకోవచ్చు, బట్ మాకు ఇది సరిపోతుందని వేసాను నేను. మీరు ఇంకా కారం స్పైసీ ఎక్కువ తింటే కనుక ఇంకా యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిర్చి వేసాము, నెక్స్ట్ ఇప్పుడు ఇది వేస్తున్నాం కదండి, మాకైతే సరిపోతుంది. సో వీటన్నిటిని కూడా ఒకసారి మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలండి. సో మన పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆకుకూర ఉంది కదండి, పాలకూర, సో దాన్ని మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు అదే బాణీలో మనం జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ ఆనియన్స్ అవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయినాయి కదండి. సో ఇప్పుడు అంత ఎక్కువ అవసరం లేదు.
మళ్ళీ మనం పోపు వేసుకుందాం. పచ్చెనపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అండి. సో అవి కొంచెం జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలండి. సో అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదండి, ఇందులో యాడ్ చేయాలండి. సో పాలకూర మొత్తం ఇందులో వేసేసి జస్ట్ ఒక టూ మినిట్స్ మళ్ళీ దీన్ని మనం ఫ్రై చేద్దామండి. జస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసేయాలండి. ఆకుకూర ఊరికనే మగ్గిపోతుందండి వెంటనే. అలా టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుందామండి. కూరలతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, బట్ ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే కొంచెం కర్రీతోనే మనం రైస్ మొత్తం తినేయచ్చు అనమాట. ఇది రైస్ అనే కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే కదండి, ఈ కర్రీని మనం తోటకూరతో కూడా చేయొచ్చు, చాలా బాగుంటుందండి. ఈసారి అది కూడా చూపిస్తాను మీకు. సో ఇప్పుడు మనం పేస్ట్ పట్టుకున్న ఉంది కదండి ఆనియన్ పేస్ట్, సో ఇందులో యాడ్ చేసేసుకొని దాన్ని ఫ్రై చేసేసుకుందామండి. జస్ట్ ఒకసారి మొత్తం కలిపేసుకొని మనం పైన లిడ్ పెట్టేసుకొని సిమ్లోనే దాన్ని బాగా కుక్ చేసుకుందామండి. ఓకే అండి, ఆయిల్ తేలింది చూసారు కదండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుందండి, సెపరేట్ అయిపోతుంది. అంటే మన కర్రీ రెడీ అయిపోయిందండి. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని ఇది రైస్లోకైనా బాగుంటుంది, చపాతీకైనా చాలా బాగుంటుందండి. ఎలా తిన్నా కూడా బాగుంటుందండి. చూసారంటే కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన పాలకూర ఉల్లికారం రెడీ అండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ కర్రీ ఏంటంటే కొంచెం కర్రీతోనే మనం రైస్ మొత్తం కూడా తినేయచ్చండి, కర్రీ ఎక్కువ అవసరం ఉండదు. సో టేస్టీగా ఉంటుంది, ఎక్కువ కర్రీ అవసరం లేదు. అలానే పాలకూర హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుందండి. లంచ్లోకి ఈ కర్రీ చేశానండి, అలాగే ఈవినింగ్కి కూడా మిగిలింది. సో నేను చపాతీ చేశానండి ఈవినింగ్ టైము. సో చపాతీలకు కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందని చెప్పాను కదండి, మీరు ట్రై చేయండి. ఇంకోటి మీకు కూడా చెప్దామని మర్చిపోయానండి, చపాతీ యాక్చువల్లీ అండి నేను ఇది పిండి ఆడిచ్చిందండి.
ఆడిచిన పిండి సాఫ్ట్గా రావని చాలామంది అంటూ ఉంటారు. బట్ ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేయండి. ఆ పిండి కలిపేటప్పుడు కాచి చల్లార్చిన పాలు ఒక చిన్న గ్లాస్ యాడ్ చేయండి. దాన్ని యాడ్ చేసి పక్కన పెట్టి ఒక half an hour one hour అలా ఉంచండి. చపాతీ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అలానే చూసారు కదండి పొరల పొరల కింద ఎలా వచ్చిందో, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చపాతీలు అనేవి చాలా బాగా వస్తాయి. ఓకే అండి, thank you.